Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో ఒక బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్. ఆ కలెక్షన్ గురించి తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఉన్న శారీస్ ఏవైనా మీరు బుక్ చేసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ, షార్ట్స్ స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ మీరు మెసేజ్ చేస్తే నేను అక్కడ రిప్లై ఇస్తానండి. కాల్స్ మాత్రం చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ saree గురించి తెలుసుకుందామన్నాను కదా. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ లేదండి. కానీ మన ఛానల్లో ఆఫర్ ప్రైస్లో మీకు నేను నైన్ హండ్రెడ్లో మీకు ఇస్తున్నాను. ఇది కొన్ని కొన్ని సాంప్రదాయాల ప్రకారం బ్రైడల్ ఎల్లో అండ్ రెడ్డే కట్టుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు ఇది మంచి అవకాశం అండి. saree మాత్రం మీకు ఎక్కడ క్వాలిటీలో తగ్గదు, వెంటనే బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.